హాయ్ హలో ఎవ్రీవన్, మేము రీసెంట్గా అస్సాంలో ఒక ప్లేస్ చూడడానికి వెళ్ళాం. అది చాలా చాలా స్పెషల్ అండ్ యూనిక్ ప్లేస్. ఇండియాలో అలాంటి ప్లేసెస్ కొన్ని ఉన్నాయి. ఆ కొన్నిట్లో ఇది ఒకటి. సో మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీరు కూడా చాలా అమేజింగ్గా ఫీల్ అవుతారు, వావ్ అనుకుంటారు. ఫస్ట్ అయితే నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి, ఎందుకంటే నేను సెల్ఫీ స్టిక్కి మొబైల్ ఫోన్ని టైట్గా ఫిక్స్ చేయలేదు. అందుకే నేను నడుస్తుంటే మొబైల్ కదులుతుంది, వీడియో కూడా కదులుతుంది. దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ వీడియో మొత్తం ఇలా అయితే ఉండదు, ఈ మొదట్లోనే కాసేపు ఇలా ఉంది. ఇలా మెటల్ బ్రిడ్జ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాక నేను చెప్పే స్పాట్ అయితే వస్తుంది. వీడియో చూసాక ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Uh, this is a Garampani. This is Garampani Reserve.
Garam Pani reserve.
Garampani means uh, uh, it's a hot spring. The hot water uh, will come and ooze out from inside the earthcrust.
Okay, just ఫన్నీగా అలా మాట్లాడుతున్నాం. ఈ ప్లేస్ పేరు గరం పానీ. ఇక్కడ ఒక హాట్ స్ప్రింగ్ ఉంది. హాట్ స్ప్రింగ్ అంటే వేడి నీటి బుగ్గలు. వేడి నీటి బుగ్గలు అంటే ఏంటంటే, ఏదైనా వాటర్ బాడీ ఉంటుంది కదా, నీటి కొలను కుంటాల, అక్కడ నీళ్ళు వేడిగా ఉంటాయి. అండ్ వేడిగా ఉండడమే కాకుండా భూమి లోపల నుంచి కొన్ని గ్యాసెస్ ఇలా పైకి ఉబికొస్తూ ఉంటాయి. ఆ ప్లేస్కి వచ్చామన్నట్టు. ప్రజెంట్ మేము అస్సాంలో గోలాఘాట్ డిస్ట్రిక్ట్లో మీరాపాని అనే విలేజ్లో ఉంటున్నాం. ఈ మీరాపాని విలేజ్ నుంచి ఈ గరంపాని వన్ అండ్ హాఫ్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే ఆ హాట్ స్ప్రింగ్. హాట్ స్ప్రింగ్ని హైడ్రోథెర్మల్ స్ప్రింగ్ అని, లేదా జియోథెర్మల్spring అని, లేదా geyser అని కూడా అంటారు. హాట్ స్ప్రింగ్లో వాటర్ వేడిగా ఎందుకు ఉంటుందంటే భూమి లోపల జరిగే కొన్ని చర్యల వల్ల అక్కడ నుండి వచ్చేటువంటి వాటర్ వేడవుతుంది. చూస్తున్నారు కదా ఈ వాటర్ బాడీలో హాట్ స్ప్రింగ్లో బబుల్స్ ఎలా వస్తున్నాయో.
నా వెనకాల ఉన్న వాటర్ బాడీని హాట్ స్ప్రింగ్ అంటారు. హాట్ స్ప్రింగ్ అంటే భూమి లోపల నుండి సల్ఫర్ గ్యాస్ పైకి వస్తుంది, ఇంకా వేరే వేరే గ్యాసెస్ కూడా పైకి వస్తాయి. పైకి వచ్చి ఆ నీళ్ళు వేడిగా ఉంటాయి. ఇప్పుడు నేను పట్టుకొని చూసా, వేడిగా ఉన్నాయి నీళ్ళు, చాలా వేడిగా ఉన్నాయి నీళ్ళు. అండ్ భూమి లోపల నుంచి గ్యాస్ వస్తుంది, అది కూడా కనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం చూశాను, చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. ఆ వాటర్ కింద భూమి నుంచి గ్యాస్ ఇలా బబుల్స్ వస్తున్నాయి చూడండి, భలే కనిపించింది. ఇది అస్సాంలో కార్బీ ఆంగ్లాంగ్ డిస్ట్రిక్ట్లో సిలోన్జాన్ విలేజ్ దగ్గర గరంపాని అనే ప్లేస్. గరంపాని అని పేరు వచ్చింది దీనికి, ఎందుకంటే ఇది హాట్ స్ప్రింగ్ కాబట్టి గరంపాని అని పేరు వచ్చింది. ఎండ దంచి కొడుతుంది.
Nambo Tiger Reserve.
And ఇది నాంబో టైగర్ ఇది నాంబోర్ టైగర్ రిజర్వ్లో ఉంది. నాంబోర్ ఫారెస్ట్ చాలా పెద్దగా ఉంది. నాకు ఒకసారి ఎలిఫెంట్ కనిపించిందని చెప్పి ఒక వీడియో పెట్టా కదా, నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో, అది ఈ ఫారెస్ట్ రిజర్వ్లోనే. ఇప్పుడు కూడా కనిపిస్తే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ వాటర్లో బబుల్స్ వస్తున్నాయి చూడండి, చాలా వింత.
అక్కడ హ్యాంగింగ్ కూడా ఉంది.
నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, మీరు కూడా చూసుండరు. చూడండి, ఇది ఒక దేవాలయంలో ఉన్న కొలనైతే కాదు, కానీ దే మనుషులకు ఉన్న పిచ్చి చూడండి. దీని లోపల కా కాయిన్స్ ఇంకా కరెన్సీ నోట్స్ వేశారు.
చిన్న నమ్మకం అన్న. అక్కడ తేలుతుంది చూడండి Pallavi.
అక్కడ తేలుతూ పోతుంది, ట్వంటీ రూపీస్ నోట్ అనుకుంటా.
అక్కడ ఒకటి మునిగిపోయింది మొత్తం.
అక్కడ ఒకటి మునిగిపోయింది. పిచ్చికి పిచ్చి భక్తికి పరాకాష్ట.
పిచ్చి అనద్దు, భక్తి
బబుల్స్ కనిపిస్తున్నాయా?
చేసే.
ఆ మధ్యలో చూడండి, చాలా అంటే కింది నుంచి ఏదైనా పైప్ పెట్టి పెట్టారు అని అన్ అని అనుకోకండి, ఇది న్యాచురల్గా ఫామ్ అయింది.
hotspring ఏర్పడడానికి కారణాలని తెలుసుకుందాం. ఎక్కడైతే volcanicactivity అంటే అగ్నిపర్వతాలు ఏర్పడే ఛాన్స్ ఉందో అక్కడ భూమి లోపల magma అంటే magma అంటే ద్రవ స్థితిలో ఉన్న రాళ్ళు అన్నట్టు టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది భూమికి చాలా భూమి పైపొరకి చాలా దగ్గరగా ఉన్నప్పుడు అక్కడ నుండి ప్రవహించే వాటర్ వేడెక్కి hotsprings ఏర్పడతాయి. ఇంకొక రీజన్ ఏంటంటే భూమి పొరల్లో గ్యాప్స్ ఉంటాయి. ఈ గ్యాప్స్ నుంచి వాటర్ భూమి కింది పొరల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ టెంపరేచర్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది, అక్కడ వేడవుతుంది వాటర్. అలా పైకి వచ్చిన వాటరే హాట్ స్ప్రింగ్గా ఏర్పడతాయి. నీటి నుండి వచ్చే బబుల్స్ చూసారా? ఇందాక నేను వేలుతో చూపించాను, క్లియర్గా కనిపిస్తున్నాయి. వాటర్లో కాలు పెట్టాను, వేడిగా అనిపించాయి, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మనకి ఎక్కడైనా ఎప్పుడైనా ఎంత ఎండ ఉన్నా కూడా ఆ నీళ్లు మాత్రం చల్లగానే ఉంటాయి, కానీ ఇక్కడ అలా కాదు.
వీళ్ళు చూడండి, ఏదో తీర్థయాత్రలో గంగా జలాన్ని తీసుకెళ్ళినట్టు బాటిల్లో ఈ గరం పానీ నీళ్ళని తీసుకెళ్తున్నారు.
ఊదుబత్తీలు కూడా పెడుతున్నారు చూడండి.
ఈ ఊదుబత్తులు కూడా పెడుతున్నారు. ఇది
ఆ అమ్మాయి అగో అగ్గిపెట్టి.
ఓ కరెక్టే పెడుతున్నారు. జనాలకి ఏదైనా భక్తే, ఏది కనిపించినా భక్తే, దేవుడే. Bye bye garam pani, bye bye hot spring. మళ్ళీ నెక్స్ట్ నార్త్కి ట్రాన్స్ఫర్ అవుద్ది కదా మాకు, అక్కడ ఇంకొక హాట్ స్ప్రింగ్ చూపిస్తా. ఇక్కడ ఒక చిన్న మెటల్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంది. ఫీల్ అవ్వడం కోసం, అది దాని మీద నుంచి వెళ్తుంటే ఎలా ఉంటుందో తెలుసుకోవడం కోసం వెళ్తున్నాం. ఎందుకంటే పెద్ద పెద్ద బ్రిడ్జెస్, హ్యాంగింగ్ బ్రిడ్జెస్ మేఘాలయలో వెళ్ళాము, కానీ ఇది కూడా ఎందుకు వదిలేయాలని దీని మీద నుంచి వెళ్తున్నాం.
కొన్ని హాట్ స్ప్రింగ్స్కి థెరప్టిక్ మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అంటే అందులో స్నానం చేయడం వల్ల కొన్ని డిసీజెస్ నయం అవుతాయి.
ఇండియాలో ఎక్కువగా hotsprings లడాఖ్లో, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, ఒడిస్సాలో ఉన్నాయి. ఎక్కువగా నార్త్ ఇండియాలోనే ఉన్నాయి.
రేర్గా కనిపించే హాట్ స్ప్రింగ్స్ని చూడడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ ఎలిఫెంట్స్ కనిపిస్తాయని లాస్ట్ టైం చూపించాను కదా, ఎలిఫెంట్స్ ఈసారి కనిపించలే, కానీ ఎలిఫెంట్ చుట్టూ కనిపించింది, చూపిస్తా చూడండి.
వీడియోని మొత్తం చూసినందుకు చాలా చాలా thanks. ఎలా అనిపించింది హాట్ స్ప్రింగ్ గురించి వీడియో? నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.
చూసారా, ఇది ఎలిఫెంట్ షిట్, ఎలిఫెంట్ షిట్. ఇక్కడ దారి కూడా కనిపిస్తుంది, ఇక్కడ నుంచే వచ్చి ఉండొచ్చు. ఇలా దారి కూడా కనిపిస్తుంది. మళ్ళీ వస్తే బాగుండు. ఎలిఫెంట్ షిట్ కనిపించినా ఎలిఫెంట్ లానే అనిపిస్తుంది. ఎంతో థ్రిల్లింగ్ అనిపిస్తుంది ఎలిఫెంట్ షిట్ చూసినా కూడా.
అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు keep watching all my previous videos and short videos. Bye, take care.